బైబిల్ అనం మనం దీన్ని. బొక్కడా బైబిల్, లంజల పుస్తకం.
అందరికీ నమస్తే. Bharat Itihas YouTube ఛానల్కు మాకందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, ఈరోజు మిగతా వీడియో అదేనండి, మన కాషాయం వేషం వేసుకున్న దొంగనా కొడుకు రమణమూర్తి అనేవాడు. ఈ నా కొడుకు కాషాయం వేసి డ్రెస్ వేసుకుని మళ్ళీ హిందువులకు కానీ ఏం బోధిస్తున్నాడు వీడు జనాల్లో? వీడు కాషాయం డ్రెస్ ఎందుకు వేస్తున్నాడు? కాషాయం డ్రెస్ వేసుకుని వీడు చేస్తున్న సాధన ఏంటి? సో ఇదన్నీ బాగా ఆలోచించండి మీరు. ఇలాంటి లుచ్చాగాళ్ళు మన హిందూ ధర్మంలో హిందువుల్ని మోసం చేయడానికి, హిందువుల్ని మభ్య పెట్టడానికి ఇలాంటి వేషం వేసుకుంటారు. వీడు హిందూ కాదు హండ్రెడ్ పర్సెంట్. సో వీని విచారం ఎలా ఉందంటే, మన అఖండ భారతదేశం ఇన్ని ముక్కలైనా కూడా ఈ నా కొడుకు సిగ్గు శరం ఏమీ లేదనమాట. అర్థమైందా? సో ఇప్పుడు వీడు ముందు ఏం చెప్తాడు విని మన మన వంతు ఎన్కౌంటర్ చేద్దాం ఈయనకి. రారా రమణమూర్తి వెధవా రా.
మన యూరోప్ సాంప్రదాయాలు ఎలా ఉంటుందంటే ఫాదర్ ల్యాండ్ అంటారు, మనం మదర్ ల్యాండ్ అంటారు. భారత మాత కాన్సెప్ట్కి మేము వ్యతిరేకం కాదు, భారత మాత ఉండడానికి మేము వ్యతిరేకం కాదు, భారత మాతను ఎవరైనా తలుచుకోవడానికి మేము వ్యతిరేకం కాదు. కానీ భారత మాత చేతిలో ఇటువంటి హిందూ దేవీ దేవతల్ని పోలినటువంటి బొమ్మ వేయటము, హిందూ మాతలాగా సింహం గుర్తు వేయటము, ఈ రకమైనటువంటి జెండా పెట్టడం, ఇది ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తాము. భారతదేశ స్వాతంత్రోద్యమంలో భారతమాత ప్రసక్తి ఉన్నది, భారతమాతకి జై అని అన్నారు. భారతమాత అంటే ఏమిటని గతంలో నెహ్రూ గారు గొప్ప చర్చ చేశారు డిస్కవరీ ఆఫ్ ఇండియాలో నేను చెప్పాను.
హ్మ్.
ఈ డిస్కవరీ ఆఫ్ ఇండియాలో వారు చెప్పినప్పుడు చాలా గొప్ప మాట చెప్పారు.
హ్మ్.
ఏమిటంటే భారతదేశం మాత అంటే ఎవరు ఎవరు అని ఆయన ప్రజలు అడిగేవారు.
హ్మ్.
ప్రజలు భారతదేశమే, మొత్తం భారతదేశమే భారతమాత, ప్రజలంతా భారతమాత, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని గురజాడ గతంలో చెప్పారు కదా, అదే పద్ధతిలో చెప్పేవారు.
హ్మ్.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ రమణమూర్తి అనే లుచ్చాగాడు ఏమంటున్నాడు? వీడు కాషాయం డ్రెస్ వేసుకున్నాడు, పేరు రమణమూర్తి. ఏం ప్రేక్షకులు బాగా వినండి, ఈ నా కొడుకుకి భారతమాత దేశం నక్ష మీద హిందూ దేవి దేవతల ఫోటో ఉండి సింహం గుర్తు చేసి అంటే వీడు ఒప్పుకోడంట. మళ్ళీ ఎందుకో మళ్ళీ ఈయనకేమి వెనక పెట్టారో తెలియదు కానీ వీడు ఒప్పుకోడంట. ఒరే లుచ్చా నా కొడక, నువ్వు ఒప్పుకోవడానికి నువ్వు ఎవడు బేసాలే, నువ్వు ఎవడు? ఒరే లుచ్చా నా కొడక, మన అఖండ భారతదేశం ఎంత ఉండేది నక్ష? అఖండ భారతదేశం నక్ష ఎంత ఉంది మన దీనికి తెలుసు కదరా గాడి గాడిద కొడక. అఖండ భారతదేశం నక్షలు ఉన్నప్పుడు అఖండ భారతదేశం అంతా ఉండిందల్లా సనాతన ధర్మం వాళ్ళే కదరా, అందరూ హిందువులే కదా. అవునరా వెధవా.
తో అఖండ భారతదేశ సనాతన ధర్మం అయింది. తో ఈ నేపాల్ విడిపోయింది, శ్రీలంక విడిపోయింది, అవునా? సో ఈ నా కొడుకులు తుర్కలు మరకలు మళ్ళా ఈ క్రిస్టియన్ నా కొడుకులు బ్రిటిష్ నా కొడుకులు మన దేశానికి వచ్చినప్పుడు వాళ్ళని అతిథులుగా మేము స్వీకరించాంరా, స్వాగతించాం మన దేశానికి. అతిథి దేవో భవ అని మా హిందూ ధర్మం చెప్పారు కదా, అదే మాకు శత్రువుగా మారిందిరా. ఈ నా కొడుకుల్ని అతిథి దేవో భవ అని మనం సత్కరించి స్వాగతించి మన దేశంలో రాని రాణిస్తున్నంటే తుర్కలు మరకలు వచ్చిన తర్వాత ఆ నా కొడుకులు మా ఇక్కడ ఉన్న వాళ్ళని, మా హిందువుల్ని, సనాతన ధర్మం వాళ్ళని కత్తి పెట్టి మతం మార్చారు. అప్పుడు మతం మారిన వాళ్ళని వదిలేశారు, మతం మారిన వాళ్ళని చంపేశారు ఆ కాలంలో. గాడిద కొడుకు నీకు తెలియదు ఈ వల్ల. సో ప్రేక్షకులు, ఈ అఖండ భారతదేశం ఉండింది. ఈ నా కొడుకులు తురుకలు బ్రిటిష్ నా కొడుకులు వచ్చిన తర్వాత మన దేశాన్ని ముక్కలు ముక్కలు చేశారు. ఈ తుర్కులు వచ్చిన తర్వాత రానిచ్చాము. ఏమైంది? ఆఫ్ఘనిస్తాన్ పోయింది, ఖతార్ పోయింది, మళ్ళీ పాకిస్తాన్ పోయింది, నేపాల్ పోయింది, బంగ్లాదేశ్ పోయింది. ఇన్ని మన దేశాలు మతపరంగా మతపరంగా విభజించుకున్న తర్వాత వాళ్ళు ఇప్పుడు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, మళ్ళీ బంగ్లాదేశ్ ముస్లిం దేశాలని పిలుచుకుంటున్నవి. మళ్ళీ మన భారతదేశం హిందూ దేశంగా పిలుచుకుంటే ఈ లంజా కొడుకుకి వచ్చిన నొప్పి ఏంటి? అవరా గాడిద కొడక, లంజా కొడక, నీకు వచ్చిన నొప్పి ఏంట్రా? మళ్ళీ వాళ్ళందరూ మా దేశం నుంచి విడిపోయికేసి మతపరంగా వాళ్ళు పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ముస్లిం దేశాలు చేసుకున్నప్పుడు మళ్ళీ మన దేశం సనాతన భారతదేశం హిందూ దేశంగా ఉంటే నీకు వచ్చిన నొప్పి ఏంట్రా గాడిద కొడక అని అడుగుతున్నాను నేను. దీనికి సమాధానం చెప్పాలి నువ్వు. నువ్వు ఒక్క అబ్బక్క పుట్టి ఉంటే కదా. మళ్ళీ ఏమంటున్నారా నువ్వు? ఈ నెహ్రూగాడు, పూలాల నెహ్రూగాడు భరతమాత భరతమాత అంటే భరతమాత ఎవరు అని అడిగాడు అనేసి చెప్తున్నావు కదరా. భరతమాత అని మనం ఎందుకు చెప్తున్నామని నీకు పోయిన వీడియోలు కూడా చెప్పాను నేను, మళ్ళీ ఈ వీడియోలు కూడా చెప్తాను వినరా గాడిద కొడక. ఒక బిడ్డ తల్లి గర్భంలో తొమ్మిది నెలలు మోసిన తర్వాత, ఒక బిడ్డని తల్లి తొమ్మిది నెలలు మోసిన తర్వాత తల్లి గర్భం నుండి శిశువుడు బయటకు వచ్చిన తర్వాత ఆ ఆ మహిళని తల్లి అని మనం గౌరవిస్తాము, తల్లి అని మనం భావిస్తాము, అవునా కాదా? అలాగే తొమ్మిది నెలలు మోసిన ఆ మహిళని మేము తల్లిగా భావించినప్పుడు, తల్లిగా పిలిచినప్పుడు తొమ్మిది నెలలు గర్భంలోనే పెంట వేస్తాము, ఉచ్చబోస్తాము, అన్నం తింటాం, అన్ని తింటాం, అవునా కాదా? అలాగే ఈ భూమి పైన పడ్డ తర్వాత పుట్టిన నుంచి చచ్చే వరకు, పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు ఈ భూతల్లి భూతల్లి మమ్మల్ని మోస్తుంది కాబట్టి ఈ భూతల్లి మీద మేము అన్ని పెంట వేస్తాము, తింటాము, ఉచ్చబోస్తాము, ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తాం. కాబట్టి ఈ మాతను కూడా మేము చచ్చే వరకు మా తల్లి అని మేము గౌరవిస్తాము, తల్లి అని భావిస్తాం రా గాడిద కొడక.
మాత అనేది మీకు అర్థం కాదన్నమాట పాషాండ మతాలు నా కొడుకులకి. ఎందుకంటే మీకు ఆడదాన్ని గౌరవించరు మీరు, మహిళల్ని గౌరవించరు మీరు. తల్లి అంటే గౌరవం లేదు, చెల్లి అంటే గౌరవం లేదు. పాషాండ మతాల్లో చెల్లితోనూ పండుకుంటారు, అక్కతోనూ పండుకుంటారు, అమ్మతోనూ పండుకుంటారు, అందరితో పండుకుంటారు. అవరా గాడిద కొడుక కదా.
బైబిల్ అనం మనం దీన్ని. బొక్కడా బైబిల్, లంజల పుస్తకం.
ఆద్య కోసమే మనం భారతదేశాన్ని జన దేశం అంటే మట్టి కాదు మనుషులు అన్నావు కదా, మనుషులే రా వాళ్ళ గాడిద కొడక. మనుషులు కాదని ఎవడన్నాడు రా గాడిద కొడక? దేశం అంటే మనుషులు, మట్టి కాదు మనుషులని నేను చెప్తున్నాను రా. ఆ మనుషులే ఆ మట్టిని తల్లిగా భావించాలని మా మా అభిప్రాయం రా, హిందువులు అభిప్రాయము. మళ్ళీ దీంట్లో నీకు వచ్చిన నొప్పి ఏంట్రా? ఏమంటారు ప్రేక్షకులు? సో మనం భారతదేశాన్ని తల్లిగా గౌరవించి మన దేశాన్ని మనం ప్రేమించాలని ప్రతి ఒక్కరికి చెప్తాం రా. దీంట్లో నీకు వచ్చిన నొప్పి ఏంట్రా? మళ్ళీ ఇప్పుడు అన్ని దేశాలు బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను మతపరంగా విడిపోయేవారు వాళ్ళు ముస్లిమ్స్ కదా వాళ్ళు. వాళ్ళు మన దేశం నుంచి విడిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ ముస్లిమ్స్ ఎందుకు ఎందుకుంచాలరా? వాళ్ళు అక్కడ బంగ్లాదేశ్కి పాకిస్తాన్ పంపించాలి కదా అందరినీ. దేశం విభజించిన తర్వాత ప్రతి ఒక్కరిని పంపించాలి కదా. ఈ దేశం ఇంకా ఎన్ని ముక్కలు చేయాలనుకున్నారా గాడిద కొడుకులారా మీరు? ఏమంటారు ప్రేక్షకులు? సో ప్రేక్షకులు, ఇలాంటి లుచ్చాగాళ్ళని, రమణమూర్తి అనే లుచ్చాగాళ్ళని నమ్మకండి. ఎక్కడైనా దొరికంటే ఈ నా కొడుకుని తొన్నిని చోట తన్నండి ఈ నా కొడుకుని. ఈ నా కొడుకు మోదీ మీద క్రిమినల్ కేసు పెట్టాలంట పుస్తకం రాసినందుకు. అర్థం చేసుకోండి. ఇలాంటి లుచ్చాగాళ్ళు మన హిందూ వేషం వేసుకుని, హిందూ కాషాయం వేషం వేసుకుని హిందువుల్ని మభ్యపెట్టి మోసం చేయడానికి సృష్టించిన ఈ నీచ్ కమిన్ కుత్తేగాళ్ళు అనమాట. సో ప్రేక్షకులు, ఈ దేశంలో పుట్టిన ప్రతి మతస్థుడు, ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ, ఎవరు బౌద్ధిస్ట్ కానీ, ఎవరే కానీ, సిక్ కానీ, ఈ దేశాన్ని భారత మాతగానే గుర్తించాలి. ఎందుకంటే మీరు పాషాణ మతాలు కదా, క్రిస్టియన్ ముస్లిం మతాలు కదా మీవి. మీరు తల్లి చెల్లి అని గౌరవం ఉండదు మీకు, దేశం అంటే భక్తి ఉండదు, దేశాన్ని తల్లిగా భావించరు. ఎందుకంటే మీరు తల్లిని చెల్లిని అందరితోని కాపురం చేసే లుచ్చ నా కొడుకులు పాషాణ మతాలు. అవి మీ మత గ్రంథాల్లోనే ఉంది. బైబిల్ మొత్తం అందరు లంజలే,
బైబిల్ అనం మనం దీన్ని. బొక్కడా బైబిల్, లంజల పుస్తకం.
ఒక్కరు కూడా ప్రతివత లేదు, ఒక్కరు కూడా పతి పత్ని కూడా లేడు. ఏమరా గాడిద కొడుక, బైబిల్ చదువు. బైబిల్ అందరు లంజ కొడుకులే, అందరు లంజలే, లంజల పుస్తకం బైబిల్ అనేది.
బైబిల్ అనం మనం దీన్ని. బొక్కడా బైబిల్, లంజల పుస్తకం.
అందుకే మీకు మా మా అమ్మ అంటే గౌరవం ఉండదు, మీకు తల్లి అంటే గౌరవం ఉండదు. కానీ మాది హిందూ సనాతన ధర్మం, దేవి దేవతలు రా. మాము చెల్లిని తల్లిని అందరం గౌరవిస్తాం. గాడిద నా కొడక, మా దేశంలోన ప్రతి ఒక్కడు హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా క్రిస్టియన్ అయినా ఎవడైనా కానీ దేశాన్ని తల్లిగానే భావించాలని మా అభిప్రాయం. మీకు వచ్చిన నొప్పి ఏంట్రా? ముస్లిమ్స్కి క్రిస్టియన్స్కి వచ్చిన నొప్పి ఏంటి? దేశాన్ని తల్లిగా భావిస్తే మీకు వచ్చిన నొప్పి ఏంటి? మీకు వచ్చే నష్టం ఏంట్రా గాడిద కొడుక?
అందుకే మిమ్మల్ని లంజా కొడుకులు అనేదిరా. వెనక లంజా పుట్టిన వాళ్ళు మీరు, తల్లి తండ్రికి పుట్టిన వాళ్ళు కాదు మీరు. అందుకే మీ ఈ పాషాణ మత నా కొడుకులు లంజా కొడుకులు అనేది, క్రిస్టియన్ నా కొడుకుల్ని. అర్థమైనా? బైబిల్ అందరూ లంజలే,
బైబిల్ అనం మనం దీన్ని. బొక్కడా బైబిల్, లంజల పుస్తకం.
అది మీరు లంజ పుట్టిన వాళ్ళు అనమాట మీరు. అందుకే మీకు మా అమ్మ అంటే గౌరవం ఉండదు అనమాట. అర్థమైందా? ఒరే లంజా కొడుక రమణమూర్తి, మళ్ళా హిందూ భారతదేశంలో హిందూ దేవి దేవతల ఫోటోలు పెడితే మేము ఒప్పుకోమంటావు కదా గాడిద లంజా కొడుక. మన మన దేశంలో రాజ్యాంగం రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగం పుస్తకంలో శ్రీరాముని బొమ్మ ఉంది, శ్రీ సీత బొమ్మ ఉంది, లక్ష్మణుని బొమ్మ ఉంది, ఆంజనేయ స్వామి బొమ్మ ఉంది, నటరాజస్వామి బొమ్మ ఉంది, అన్ని హిందూ దేవతల దేవతల ఫోటోలు ఉన్నావు కదా రాజ్యాంగంలో. మన దానికి ఎలా ఒప్పుకున్నావురా గాడిద లంజా కొడక అని అడుగుతున్నా నిన్ను. రాజ్యాంగంలో ఉన్నప్పుడు మన భారతదేశ నక్షంలో ఉంటే నీకు వచ్చిన నొప్పి నొప్పి ఏంట్రా గాడిద లంజా కొడుకు అని మరొక్కసారి అడుగుతున్నాను రా. సో ఏమంటారు ప్రేక్షకులు? అలా రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారు కదరా, ఆ రాజ్యాంగంలో అన్ని హిందూ దేవి దేవతల ఫోటోలే ఉన్నారా. మొదటి పేజీలో రాజ్యాంగం మొదటి పేజీలోన శ్రీరాముని బొమ్మ, సీతమ్మ బొమ్మ, లక్ష్మణ బొమ్మ, ఆంజనేయ స్వామి బొమ్మ, నటరాజ స్వామి బొమ్మ, ఇవన్నీ హిందూ దేవత ఫోటోలే ఉన్నావురా. మళ్ళా మన రాజ్యాంగంలో హిందూ దేవత ఫోటోలు ఉండడానికి ఒప్పుకోను అని ఎందుకు అనలేవురా గాడిద లంజా కొడుకు అని అడుగుతున్నాను మళ్ళీ నీకు. మరొక్కసారి అడుగుతాను రా గాడిద లంజా కొడుకు అని అడుగుతున్నాను నీకు. ఏమంటారు ప్రేక్షకులు? మన మన దేశంలో ఉన్న రాజ్యాంగంలో హిందూ దేవ దేవతల ఫోటోలు ఉన్నప్పుడు మన భారతదేశ నక్షంలో హిందూ దేవి దేవతల ఫోటోలు ఉంటే నీకు వచ్చిన నొప్పి ఏంట్రా గాడిద లంజా కొడుకు అని అడుగుతున్నాను మళ్ళీ ఒకసారి కదా ప్రేక్షకులు. అడగండి ఈ లంజా కొడుకుని, లంజా కొడుకుని ఎక్కడ దొరికితే అక్కడ చొప్పుతో కొట్టండి లంజా కొడుకుని. ఈ రాజ్యాంగంలో ఉన్న దేవి దేవతల ఫోటో గురించి ఏమంటాడు నా కొడుకు అడగండి. సో జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.